విద్యారంగ సమస్యలు పరిష్కరించిన సీఈఓ, పరిష్కరించిన సీఈఓ, విద్యారంగ సమస్యలు పరిష్కరించిన ఇంతవరకు ఫీజులు విడుదల చేయకపోవడం. శాఖ మంత్రి లోకేష్ గారు సిగ్గో సిగ్గు విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోవడం, సిగ్గో సిగ్గు విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోవడం, ఫీజులు వెంటనే విడుదల చేయాలి, విద్యా పెండింగ్ ఫీజులు వెంటనే విడుదల చేయాలి, పెండింగ్ ఫీజులను వెంటనే. రాష్ట్రంలో కొత్తగా అధికారులు ఇచ్చిన కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పాదయాత్రలో నేను అధికారంలోకి వస్తానే ఫీజు బకాయిలు మొత్తం విడుదల చేస్తాము, సెవెంటీ సెవెన్ జీవోను రద్దు చేస్తాము, సంక్షేమ హాస్టల్ అభివృద్ధి చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కనీసం ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులు అవుతున్నా విద్యారంగానికి సంబంధించినటువంటి ఒక్క సమస్య కూడా పట్టించుకోపోవడం సిగ్గుసేటు. అందువల్ల మేము చెప్తున్నాం, ఇప్పటికే కాలేజీలలో విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకోలేక అల్లాడిపోతున్నారు. విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మ ఒడి లాంటి పథకాలను కూడా రద్దు చేశావు. కానీ ఆ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులంతా కూడా విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు అల్లాడుతున్నారు. అందువల్ల మేము చెప్పేది ఒకటే, అయ్యా మీరు ఎన్నో సమస్యల మీద కొట్లాడుకున్నారు, ఇసుక మాఫియా అన్నారు, మట్టి మాఫియా అన్నారు, రేషన్ మాఫియా అన్నారు. ఈ మాఫియాలతో మా పనిలా విద్యార్థులు చదువుకుంటున్నారు, ఆ చదువులో ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల మూడు వందల నలభై ఉన్న కోట్ల రూపాయలు ఫీజులు బకాయిలు ఉన్నాయి. వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బకాయిలు విడుదల చేయాలి. సంక్షేమ హాస్టల్లో ఫీజులు లేక ఆరు నెలల నుంచి విద్యార్థులు అల్లాడుతున్నారు. అందువల్ల మేము పీడిఎస్కి ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే పెండింగ్లో ఉన్న బకాయిలు ఈ విడుదల చేయకపోతే భవిష్యత్తులో మీ మొత్తం కూడా రాజధాని ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.